Ramachandrapuram స్థానిక మెయిన్ రోడ్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిచ్చెన మెట్ల కుల వ్యవస్థకు కారణమైన మను ధర్మశాస్త్రాన్ని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ దహనం చేసి 97 ఏళ్లు అయిన సందర్భంగా అరుణోదయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంటపల్లి భీమశంకరం, P.D.S.U రాష్ట్ర సహాయ కార్యదర్శి బి. సిద్దు తదితరులు మాట్లాడుతూ దేశంలో ఉన్న నిచ్చెన మెట్ల కుల వ్యవస్థకు మూల కారణం మను ధర్మశాస్త్రమే అన్నారు. అది శూద్రులను బడికి, గుడికి, అభివృద్ధికి దూరం చేసిందని, మనిషికి మనిషికి మధ్య అసమానతలను సృష్టించిందని, దళితులను అణిచివేతకు, వివక్షకు, అంటరానితనానికి గురి చేసిందని, దళితుల్లో పేదరికానికి ఈ సనాతన ధర్మమే కారణమని అన్నారు. అందుచేతనే డాక్టర్ అంబేద్కర్ ఈ నీచమైన మనుధర్మశాస్త్రాన్ని డిసెంబర్ 1927-25న మహారాష్ట్రలో బహిరంగంగా దహనం చేశారని, ఈరోజు దేశవ్యాప్తంగా మనుస్మృతి దహన దివాస్గా పేర్కొంటూ మనుస్మృతిని దహనం చేశారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అప్పటికే అమల్లో ఉన్న దుర్మార్గమైన శాసనాలను రద్దు చేసి భారత రాజ్యాంగాన్ని రాశారని అన్నారు. దళితులు ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందకుండా ఉండటానికి కారణం మను ధర్మశాస్త్రం అన్నారు. ప్రజలందరూ కుల మతోన్మాదానికి, పాసిజానికి, అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏకేఎంఎస్ నాయకులు అంబటి కృష్ణ, ఐఎఫ్టియు నాయకులు చింతరాజారెడ్డి, వీర వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
సామ్యవాద అంబేద్కరులయ్యి వస్తున్నామదిగో, కులాలు మతాలు కట్టిన గోడలు కూల్చేస్తామదిగో, సామ్యవాద అంబేద్కరులయ్యి వస్తున్నామిదిగో, అనువాదానికి మరణ శాసనం రాస్తున్నామిదిగో, కౌటల్యానికి పొడలో పుట్టిన భ్రాంతులంతా వస్తారంటివిరు. మరి వేదాలింటే చెవులో సీసం పోసినాది వినరు.
పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1927 2024 సంబంధించి 97 సంవత్సరాలు అవుతుంది. ప్రాచీన భారత రాజ్యాంగం అని, అదేవిధంగా మనుధర్మశాస్త్రం అని, మనుస్మృతి అని ఏదైతే అంటున్నారో అదంతా కూడా ఈ దేశంలో నిచ్చెన మెట్ల ఒక కుల వ్యవస్థను ప్రోత్సహించింది. అదేవిధంగా అణిచివేతను, వివక్షను, అదేవిధంగా దళితుల్లో అసమానతకి ఒక చిచ్చు పెట్టడానికి కారణం ఈ మనుస్మృతి, మనుధర్మశాస్త్రమే. దాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1927 డిసెంబర్ 25న మరి మహారాష్ట్రలోనే దాన్ని దగ్ధం చేశాడు ఆయన. ఈ రోజుకి 97 సంవత్సరాలు కావస్తుంది కాబట్టి ఈ రోజు ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. అయినా కూడా ఈ మనుధర్మ శాస్త్రం ఛాయలు అనేది ఇంకా ఉన్నాయి దేశంలోనే. ఇంకా దేశంలో కులాలుగా మతాలుగా విడిపోతున్నాయి. అదేవిధంగా ఏదైతే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాలుగా నాలుగు వర్ణాలుగా ఏదైతే మనుధర్మ శాస్త్రం విభజించిందో ఆ విభజనకు వ్యతిరేకంగా డాక్టర్ అంబేద్కర్ ఒక ప్రజాస్వామికవాదిగా, ఒక సామ్యవాదిగా, ఒక లౌకికవాదిగా పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసిన రోజు ఈ రోజు. అందుకే ప్రజలందరూ కూడా ఈ రోజుని కూడా ధర్మశాస్త్రం అనే పేరుతో, ప్రాచీన భారత రాజ్యాంగం పేరుతో ఈ రోజున మరి ముందుకు వస్తున్న మనుస్మృతిని ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలా. అదే అసమానతలు, మనుషుల మనుషుల మధ్య అసమానతలు సృష్టిస్తుంది, కులాల మధ్య అసమానతలు సృష్టిస్తుంది. ఈ కులానికి కారణం మనుధర్మ శాస్త్రమే కాబట్టి దాన్ని ధ్వంసం చేయాలా ప్రజలందరూ కూడా. ఈరోజు అమిత్ షా ఏదైతే మరి పార్లమెంట్లో